Welcome to Metro Udayam News. Gajwel Pragnapur municipal పరిధిలోని పదిహేనో వార్డులో స్థానిక కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కరపత్రాలతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పల మెట్టయ్య మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గజ్వేల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని, ఇక్కడి నుండి వెంకట్రామరెడ్డికి భారీ మెజార్టీ అందించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేస్తామని ప్రజలు హామీ ఇస్తున్నారని, కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని, సొంత నిధులతో సేవ చేస్తా అంటూ మన ముందుకు వస్తున్న వెంకట్రామరెడ్డి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ తుమ్మ నరసింహులు, కొండ పోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ నిమ్మ రమేష్, నేతలు కుర్ర మహేందర్ రెడ్డి, పాషకంటి శ్రీనివాస్, అరుణోజీ శ్రీనివాస్ చారి, కొంగల వేణు, నాగరాజు, దయానంద్, రమేష్, తుమ్మలింగం తదితరులు పాల్గొన్నారు.
వంద కోట్ల వంద కోట్ల అంటే మామూలు కాదు. ఇండియా లోపల ఏ ఎంపీ కూడా పెట్టింది ఒక వంద కోట్ల రూపాయల ప్రాజెక్టు అది పెట్టి బీద వాళ్లకు మంచి చదువు కోసం, బీదవాళ్ళు అభివృద్ధి చెందాలి, బీదవాళ్ళు మంచిగా చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, బీదవాళ్ళు మంచిగా చదువుకుంటే అమెరికా పోతారు, ఇంగ్లాండ్ పోతారు, ఆ కుటుంబం బాగుపడుతుందని విద్య కోసమని వంద కోట్ల ట్రస్ట్ పెట్టి ఆ దాన్ని ముందుకు తీసుకొస్తుండు. అలాగే ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక మంచి ఫంక్షన్ హాల్ కట్టి, కాన్స్టిట్యున్సీకి ఒక ఫంక్షన్ హాల్, ఒక ఐదు కోట్ల రూపాయలతోటి ఫంక్షన్ హాల్ కట్టి ఒక్కటే రూపాయితోటి వాళ్ళకు ఫంక్షన్ హాల్ ఫ్రీగా ఇస్తా అని ఆ ముందుకు వచ్చిండు. ఆయన మంచి సంపన్నుడు, వాళ్ళ కుటుంబమే పెద్ద కుటుంబం, అలాంటి మంచి సంపన్నమైన కుటుంబంలోకి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన సంపాదించినలో కొంత భాగం ఒక ట్వంటీ పర్సెంట్ అన్న ప్రజలకు చెందాలన్న మంచి స సద్భావనతోటి ఆయన ముందుకు వచ్చిండు. కాబట్టి మీరు అందరూ ఆలోచించాలి. మూడు ఫోటోలు ముంగట పెట్టుకోండి, బేరీ చేయండి. ఫస్ట్ వెంకట్రామరెడ్డిని చూడండి, తర్వాత మనిషిని చూడండి, తర్వాత మనిషిని చూడండి. ఎవ్వరు ఏ దానికి పనికిరారు. వెంకట్రామరెడ్డి అనేటోడు మన గజ్వేల్కి కానీ, ఈ ప్రాంతానికి కానీ, ఈ కాన్స్టిట్యున్సీకి కానీ, దేశానికి కూడా ఉపయోగపడతాడు. ఎందుకంటే తెలివిపరుడు. ఇక ప్రభుత్వం అయితే రా దేశంలో సంకీర్ణ ప్రభుత్వమే వచ్చిందే అనుకో, ఆ సంకీర్ణ ప్రభుత్వం వస్తే మరి మంచి సంపన్నుడు, తెలివి కలోడు కాబట్టి మంచి మంత్రి పోస్టు ఇచ్చేసి ఇంకా గజ్వేల్ని డెవలప్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ గ్రహించాలి. దయచేసి కారు గుర్తు ఓటేయాలి. వెంకట్రామరెడ్డి గారిని అద్భుతమైన మెజార్టీతోటి గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నా.